దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాగ్దానము ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, ఆశీర్వదింపబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే మీ స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని ఫార్వర్డ్ చేయండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. నేను ధైర్యము విడువకుందును. తెలుస్తుంది. చక్కని వాగ్దానం, చిన్న మాటే కానీ మనకు దేవుని బిడ్డల ఆదరణ కలిగించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు. నేను ధైర్యము విడవకుందును. ఎవరు ఈ మాటలు పలుకుతూ ఉన్నారు అంటే భక్తుడైనటువంటి రాజైనటువంటి దావీదు పలుకుతున్నటువంటి మాటలు. ఏ సందర్భంలో పలుకుతూ ఉన్నాడు అంటే ఈ పై వచనాలలో మనం గమనిస్తే గనుక, నా శరీరము మాంసము తినుటకే దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను నేను ధైర్యము విడువకుందును. శత్రువు నా మీదకి వచ్చినప్పుడు, సమస్యలు నా మీదకి వచ్చినప్పుడు, ఒక దండు నా మీదకి ఒకవేళ యుద్ధానికి వస్తే పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నేను ధైర్యము విడువకుందును, ధైర్యంగా ఉంటాను, నేను భయపడను, నేను అధైర్యము చెందను అని తెలియజేస్తున్నాడు. ఎందుకు అతడు అధైర్యపడుడంట అంటే పై వచనంలో మనం గమనిస్తే, యెహోవా నాకు వెలుగును రక్షణయై ఉన్నాడు.
నా దేవుడు నన్ను రక్షించేవాడు, నాకు సహాయం చేసేవాడు, నన్ను విడిపించేవాడు అనేటువంటి విశ్వాసం దావీదు జీవితంలో ఉంది. అందుకే శత్రువులు చుట్టుముట్టిన, సమస్యలు వచ్చిన నేను అధైర్యము చెందను, ధైర్యము విడవకుందును అని దావీదు అంటున్నాడు. మన జీవితంలో కూడా ఏదైనా చిన్న చిన్న సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు వెంటనే కృంగిపోతాం, వెంటనే అధైర్యం మన జీవితంలో వచ్చేస్తుంది, వెంటనే భయపడుతూ ఉంటాం ప్రతిదానికి కూడా. ఈరోజు ప్రభువును నమ్ముకున్నటువంటి మనము ఏ విషయాలలో అధైర్యము చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సహాయం చేసే దేవుడు మనకున్నాడు, రక్షించే దేవుడు మనకున్నాడు, విడిపించే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలు వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ఏ విషయంలో అధైర్యం చెందుతున్నావు? నీకున్నటువంటి వ్యాధిని బట్టి, నీకున్నటువంటి కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి నువ్వు అధైర్యం చెందుతున్నావా? ధైర్యం తెచ్చుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ధైర్యపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభు. దావీదు తెలియచేసినట్లుగా నేను ధైర్యము విడవకుందునని దావీదు తెలియచేస్తున్నాడయ్యా. నేను ధైర్యముగా ఉంటాను, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నేను ధైర్యముగా ఉంటానని దావీదు తెలియజేస్తున్నాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరి జీవితంలో అధైర్యము ఉందో, ఏ విషయాలలో భయపడుతున్నారు, ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయము దయచేసి ప్రతి ఒక్కరిని దీవించి సమాధానము, సంతోషము అనుగ్రహించమని, ఏ విన్నపాల కోసమైతే ఈరోజు నీ పాదాలు పట్టుకున్నారు వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.